హాయ్ అందరికీ, welcome to Haritha vlogs. ఇవాళ నేను ఇంట్లో ఉన్న కొబ్బరి చిప్పలతో కొబ్బరి ఉండలు చేస్తున్నానండి. అసలు ఏంటండి, ఈ రోజుల్లో ఎవరిని కదిలిచ్చినా సరే కాలు నొప్పులు, నడుము నొప్పులు, తలనొప్పి. దీనికి కారణం మన బాడీలో ఉన్న ఐరన్ లోపం, కాల్షియం లోపం వల్లేనండి. అందుకనేసేసి ఇలా మనం రోజుకు ఒక లడ్డు తీసుకుని తిన్నామంటే కొంచెం దాన్ని కవర్ చేసుకోవచ్చండి. చూడండి, ముందుగా అయితే పచ్చి కొబ్బరిని ఇలాగా శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని తీసుకోవాలా. తర్వాత దానిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని అలా మిక్సీ జార్లో వేసుకొని మనం పట్టేసుకోవాలండి, గ్రైండ్ చేసేసుకోవాలా. విడిగా అయితే మామూలుగా అయితే మనం తురుముకోవచ్చండి ఓపిక ఉంటే. అది తురుముకోవటానికి కూడా ఓపిక లేదు కదండి మన దగ్గర, అందుకనేసేసి ఇలా మిక్సీలో వేసేసుకున్నాము. ఇది తిన్న తర్వాత ఓపిక వస్తే తురుముకున్నామండి. చూడండి, అలా అయితే తురుముకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇంకా దానిని అయితే మనం ఒక కడాయిలో తీసుకున్నామండి. కడాయిలో వేసేసుకున్నాము. కడాయి అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి కలుపుకోవటానికైనా తిప్పుకోవటానికైనా, అందుకని నేను కడాయిలో వేసేసుకుంటున్నాను. చూడండి, అలా అయితే మొత్తం వేసేసుకోవాలండి. ఇంకా అలా వేసేసుకున్న తర్వాత నేను దానిని పొయ్యి మీద పెట్టేసుకుంటున్నానండి. చూసేయండి, అలా పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత నేను దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, అలా నెయ్యి అయితే తీసుకొని దాన్ని బాగా కలుపుకోవాలండి. మనం నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకోవాలా. ఇంకా అలా బాగా అయితే కలుపుకున్న తర్వాత ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. ఊరికినే అడుగంటిపోయిద్ది కొబ్బరి అనేసేసి. ఇక అలా అడుగంటకుండా మనం లో ఫ్లేమ్లోనే కొంచెం దోరగా వేయించేసుకున్నామండి. తర్వాత దాంట్లోకి బెల్లం తీసుకున్నామండి. నేనైతే ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి. 2 కప్పుల కొబ్బరికి ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ తీసుకోవచ్చు, లేదు మేమంతా తినలేమనుకున్న వాళ్ళు ఇంకా తక్కువైనా తీసుకోవచ్చు అండి. నేనైతే కరెక్ట్గా ఇలా అయితే వేసుకున్నానండి. ఇక దాంట్లోకి ఒక గిద్ద వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి బెల్లం కరగటానికి. ఇక అలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత తిప్పుతానే ఉండాలండి. ఏ ఒక్కరో మనం మతి మర్చినా కూడా అదనేది బాగా అడుగంటిపోయి స్మెల్ వస్తుందండి కొంచెం. అందుకనేసేసి అలాగా వదిలేయకుండా దాన్ని దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలండి. ఆ బెల్లం కరిగేంత వరకు తిప్పుకుంటానే ఉండాలా. చూడండి, బెల్లం అయితే శుభ్రంగా కరిగిపోయింది. అక్కడక్కడ కొంచెం కొంచెం ఉండే కదండి. చూడండి, బెల్లం కూడా కరిగేంత వరకు తిప్పుకుంటానే ఉన్నామండి. చూడండి, కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి, ఇంకా అది కూడా కరిగేంత వరకు తిప్పుకున్నాం. చూడండి, తిప్పేసుకుంటా ఉన్నాం. అట్లాగ మొత్తం అయితే బాగా తిప్పేసుకోవాలండి. ఈ కొబ్బరిలో చాలా పోషకాలు ఉంటాయండి. ఎముకలు బలంగా ఉండటానికి బాగా మంచిదండి ఇది. ఇంకా బెల్లం కూడా మంచి ఐరన్ కదండి. బెల్లం తినటం వల్ల కూడా బాడీకి మనకి రక్తం కూడా సరఫరా అవుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, రక్తం కూడా వృద్ధి చెందుతుందండి. అంటే రక్తం కూడా మనకి ఎక్కువ పడుతుందండి బాడీకి. ఈ బెల్లము కొబ్బరి వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. మన అమ్మమ్మల కాలంలో అయితే బెల్లము కొబ్బరి నోట్లో వేసుకొని ఎప్పుడు నవ్వుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామండి, కొంచెం నవ్వినా కూడా పళ్ళు నొప్పులు అంటున్నాం. దానికి కారణం కాలుష్య లోపం. సరే అండి, ఇంకా ఇదైతే దగ్గర పడిందండి. చూసేయండి. చూడండి, అలా దగ్గర పడిపోయింది. బాగా ఉండలాగా చేసుకొని చూద్దాము ఒకసారి, వండొచ్చిట్టేమో.
ఉండైతే వస్తుందండి. అంటే ఇంక మనం ఉండలు చేసుకోవచ్చు దాన్ని దించేసుకొని. ఇక మనం దాన్ని అయితే దించేద్దామండి. దించేసేసి ఉండలు అయితే చేసేసుకున్నాము. ఇది కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకున్నామండి. మరీ కాలే కాలే పట్టుకున్నా మన చేతులు కాలిపోతాయండి, అంత సుతి మెత్తనంగా ఉండేవి కదా మన చేతులు. ఇంకా అలా కొంచెం ఆరిపోయిన తర్వాత ఉండలు అయితే చేసుకున్నామండి. మరీ ఆరిపోయినా చేసుకున్నా కూడా రావండి, కొంచెం వేడి మీదనే అట్లా చేసేసుకున్నాం, చుట్టేసుకున్నాం చూడండి. అలా అయితే చుట్టేసుకోవాలండి. ఇంకా అన్నీ ఒకదానమ్మటి ఒకటి అలా చుట్టేసుకోవచ్చండి. నేను ఇందులో యాలకుల పొడి యాడ్ చేయలేదండి. మీరు ఒకవేళ వేసుకోవాలనుకుంటే ఇంకా పొయ్యి మీద ఉండగానే యాలకుల పొడి కూడా వేసేసుకొని కలిపేసుకోవచ్చండి. తర్వాత దాంట్లోకి జీడిపప్పు, కిస్మిస్లు ఏమన్నా యాడ్ చేసుకోవాలన్నా కూడా ఇప్పుడు లడ్డు చుట్టుకునేటప్పుడు అలా చుట్టేసుకోవచ్చండి, దాంట్లోనే పెట్టేసుకొని. ఇంకా అన్నీ వరుసగా అలా ఒకటానమ్మటి ఒకటైతే చేసేసుకొని తీసేసుకోవచ్చండి. ఇది పిల్లలకు కూడా స్కూల్ నుంచి రాగానే రోజుకు ఒక లడ్డు ఇవ్వండి, పిల్లలకు కూడా ఎంతో బలము, ఎంతో మంచిది. మనం హెయిర్ లాస్ అవుతున్నామండి ఈ మధ్యకాలంలో బాగా, ప్రతి ఒక్కళ్ళు ఎవరిని కదిలిచ్చినా కూడా హెయిర్ లాసేనండి. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి లడ్డు ఒకటి తీసుకోవచ్చండి. మన బాడీకి తగిన పోషకాలు అందుతాయండి. రోజుకు ఒక లడ్డు తీసుకున్నా సరిపోతుందండి, చాలా మంచిది, చాలా పోషకాలు ఉంటాయి ఈ రెండు కాంబినేషన్లో. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇంతే మనం సింపుల్గా చేసేసుకోవచ్చండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. Thank you for watching. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please subscribe to my channel.